చాలా ఏళ్ళుగా చాలా అంటే చాలా వెయిట్ చేసాం. పవన్ కళ్యాణ్ గారికి రెండు వేల పదమూడులో అత్తారింటికి దారేది తర్వాత చెప్పుకోదగ్గ పెద్ద హిట్ ఏదీ లేదు. ఎప్పుడా ఎప్పుడా చాలామంది చాలా మాటలు అంటుంటే పడుతూ పడుతూ పడుతూనే ఉన్నాం, ఎంత పెద్ద ఫ్యాన్ బేస్ ఉన్నా కూడా. బట్ మా టైం వచ్చింది, ఇవాళ గట్టిగా ఇచ్చాం. థియేటర్లు ఎంత కలకల్లాడిపోతున్నాయో, మీ బుక్ my షోలు, థియేటర్లు ఏ ఎక్కడికి వెళ్ళినా హౌస్ఫుల్ అంటేనే అర్థం చేసుకోవాలి ఎలా ఉంది సినిమా అని. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. మెయిన్గా thank you Sujeeth bro, మేము ఎలా అయితే ఆయన చూడాలనుకున్నామో అలాగే చూపించినందుకు చాలా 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 thanks. And Thaman మామ, మొన్నటిదాకా నందమూరి తమన్ నందమూరి తమన్ అన్నారు, ఇవాళ నుంచి కొణిదెల తమన్ అయిపోయావు. ఎన్ని పేర్లు మామ నీకు, వేరే లెవెల్ అసలు. నేనైతే ప్రతి ఆయన కళ్యాణ్ బాబు గారు స్క్రీన్ పైన కనిపించిన ప్రతి నిమిషం గూస్ బంప్స్ వచ్చాయని చెప్పాలి. ఆ మ్యూజిక్కి చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను. స్టోరీ కూడా మీ అందరికీ తెలిసిన స్టోరీలో ట్రైలర్లోనే చూపించారు స్టోరీ ఏంటి అని. సో స్టోరీ గురించి డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. మెయిన్గా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారండి థియేటర్కి వెళ్ళిన వాళ్ళు, ఎందుకంటే ఆ ఫైట్ సీన్స్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు, చాలా బాగా అనిపిస్తుంది. దీంట్లో మెయిన్గా చెప్పాల్సింది ఇమ్రాన్ హష్మీ గారికి thanks, చాలా బాగా చేశారు ఆయన. ఇమ్రాన్ హష్మీ, ప్రకాష్ రాజ్ గారు కావచ్చు, రిమైనింగ్ శ్రీయారెడ్డి గారు, శుభశ్రీ రాయగురు గారు, ప్రతి ఒక్క క్యారెక్టర్ ఆర్టిస్ట్ చాలా అంటే చాలా బాగా చేశారు. మెయిన్గా చెప్పాల్సిన మాట ఏది అంటే చిన్న డిసప్పాయింట్మెంట్ అయితే మిగిల్చారు, అది కొంచెం అనిపించింది తప్ప. దీంతో అంటే కళ్యాణ్ గారు రావడం నరకడం వెళ్ళిపోవడం, కళ్యాణ్ గారు రావడం నరకడం వెళ్ళిపోవడం, ఈ కోణమే కాకుండా ఇంకొంచెం ఏదో స్టోరీ వైజ్ ఇంక వేరే ఏదన్నా మెన్షన్ చేసుంటే చాలా బాగుండేది అనే ఫీలింగ్ అయితే నా లోపల ఉంది. ఆ తప్పించి రిమైనింగ్ ఓవరాల్ చూసుకుంటే వేరే లెవెల్ హైప్ ఉంది.
వైలెన్స్ బాగా ఎక్కువైపోయింది, ఫ్యామిలీ చూడలేకపోతున్నారు అనే టాక్ ఉంది.
వైలెన్స్ వైలెన్స్ ఆల్రెడీ చెప్పారన్న, ఒక గ్యాంగ్స్టర్ చేసే పని ఏంటి, తనతో ఉన్న గ్యాంగ్నో తన కోసం నిలబడిన వాళ్ళలో కాపాడుకోమే ఒక గ్యాంగ్స్టర్ చేసే పని. సో అది ముందే ఏ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది సెన్సార్ బోర్డ్, అదే చూపించారు సినిమాలో కూడా. బట్ ఓవరాల్గా చూసుకుంటే ఇంటర్వెల్ బ్యాంక్ కావచ్చు, ఇంటర్వెల్ తర్వాత వచ్చే సీన్స్ కావచ్చు, క్లైమాక్స్ కావచ్చు, ప్యూర్ క్లాసిక్ అని చెప్పాలి. అసలు ఇంటర్వెల్ బ్యాంక్ అయితే ఇంకా ఎప్పటికీ కళ్యాణ్ గారిని అలా చూడలేం. ఆయనకి మామూలుగానే కత్తి అంటే ఇష్టం, అలాంటిది కస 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 నరుకుతుంటే మస్తు మజా వచ్చింది నాకైతే. ఓవరాల్గా బాగుంది, థియేటర్కి రండి.